అయితే కేసీఆర్ హయాంలో కట్టినటువంటి కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏదైతే ఉందో దాని మీద కేసీఆర్ కూడా నోటీసులు ఇచ్చారు, ఈటెల రాజేందర్కి కూడా నోటీసులు ఇచ్చారు. దీన్ని కేసీఆర్ని ఎలా చూడొచ్చు అంటారు? దీంట్లో 1,00,000 కోట్లు అవినీతి జరిగిందని చెప్పేసి ప్రతిపక్షంలో ఉన్నటువంటి మీ పార్టీ, ఇతర కాంగ్రెస్ పార్టీ కూడా అంటారు. అవినీతి జరిగిందా వాస్తవానికి?
ఇప్పుడు నిజంగా అవినీతి జరిగితే విచారణ నిష్పాక్షికంగా జరిపించండి, దానికి ఏం ప్రాబ్లం లేదు. కానీ కొంతమందిని కావాలని ఇరికించే విధంగా చేయడం అది సరైన పద్ధతి కాదు. ముఖ్యంగా ఏంటంటే ఈటల ఏంటంటే ఆయన ఫైనాన్స్ సంబంధించి ఉన్నారు కాబట్టి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ చూసుకుంటూ ఆయన అంతవరకే ఉంటారు, కానీ మొత్తం ఆయనది బాధ్యత అయితే కాదు.
అయితే ఇప్పుడు గతంలో కేసీఆర్ అలాగే ఉన్నాడు, ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినాక కూడా నోటిఫికేషన్ వేయట్లేదని అని చెప్పేసి విద్యార్థులు ఆందోళన చేస్తున్నారు. అది వాస్తవం ఎంత? వాళ్ళేమో కాంగ్రెస్ వాళ్ళు మేము అధికారంలోకి వచ్చిన వెంటనే 50,000 ఉద్యోగాలు ఇచ్చామని వాళ్ళు అంటున్నారు. మీరేం చెప్తారు?
ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం దగ్గరే డబ్బు లేవని చెప్పి మొన్న రేవంత్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. మేము చెప్పడం కాదు, ఉన్న ముఖ్యమంత్రి మా దగ్గర డబ్బులు లేవని చెప్పడం జరిగింది. ఇక ఉద్యోగాలు ఏమి ఇస్తారో ఏమి చేస్తారో మీ అందరికీ తెలిసిన విషయం.
అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సరంన్నర అవుతుంది కదా.
ఇప్పుడు అంతకుముందుకు ఎన్ని మాయ మాటలు చెప్పి కేవలం అధికారం కోసమే ప్రజలకు తప్పుడు వాగ్దానాలు ఇచ్చి అధికారం చేజిక్కిచ్చినాక నా దగ్గర డబ్బులు లేవనంటే ఎంతవరకు సమంజసం?